మళ్ళీ విడిపోయినట్టుగా నటిస్తారు, మళ్ళీ కలుస్తారు.
రైట్. సుహాసిని ఆనంద్ గారు, ఫైనల్గా భారతీయ జనతా పార్టీ అలాగే టీడీపీ జనసేన పొత్తు కుదిరింది. ఎన్డీఏలోకి వాళ్ళ రాకని స్వాగతిస్తూ మీ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ట్వీట్ కూడా చేశారు. అయితే పోటీ చేసే స్థానాలపై కొంత అస్పష్టత కొనసాగుతుంది, ఎప్పటికల్లా స్పష్టత రావచ్చు. మరోవైపు ఈరోజు సిద్ధంకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభలో మేనిఫెస్టోకు సంబంధించి నవరత్నాలకు సంబంధించి అదనపు వరాలను కూడా ప్రకటిస్తారన్నది ఒక ప్రచారం జరుగుతుంది. దానిపై మీ కామెంట్ ఏంటి?
సతీష్ గారు గుడ్ మార్నింగ్.
Good morning అండి.
ప్యానెల్లో ఉన్న పెద్దలకి, వీక్షకులకి. యా యా మేనిఫెస్టో అన్నది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ప్రతి పార్టీ కూడా బిఫోర్ ఎలక్షన్స్ ఇవ్వాలండి. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే ఇస్తున్న హామీలేంటి, ఇచ్చిన హామీలేంటి, ఆ హామీలు ఎంతవరకు వీరు నెరవేర్చి వీరు బరిలోకి దిగుతున్నారు, ఇవ్వని దానికి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా ఏ పార్టీకి ఆ పార్టీ మా ఎజెండా చాలా స్పెసిఫిక్గా క్లియర్గా ఉంది. ఈరోజు కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కూటమి అన్నది ఇది గతంలో ఉన్న వాళ్లే మిత్రులు, ఇదేం కొత్త ఇది కాదు. ఈ అలయన్స్ అనేది ఎప్పుడు నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో ఎప్పుడు ఏ పార్టీ అయినా ఏ రాష్ట్రాల రాష్ట్రాల్లో ఉన్న వివిధ రీజనల్ పార్టీస్ అన్నీ కూడా మాకు ఎన్డీఏలో కలవాలి, our doors are always open అన్నది ఎప్పటి నుంచో కూడా అమిత్ షా గారు ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ దేశవ్యాప్తంగా మేము ముప్పై ఎనిమిది పార్టీస్తో మేము అలయన్స్లో ఉన్నాం, పదిహేడు పద్దెనిమిది రాష్ట్రాల్లో మేము రూలింగ్లో ఉన్నాం. మా ఒక రాష్ట్రం మంచి జరగడం కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం ఖచ్చితంగా ఒక వాళ్ళు వస్తాము అన్నప్పుడు మేము కలుపుకుని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక నిర్దిష్టమైన సరళితో ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి అన్నది మా ఆలోచన. దానికి ఈ విధంగా మేము కలిసి వెళ్ళడం, ఇంకా క్లియర్గా ఏ ఏ స్థానాల్లో ఎవరెవరు పోటీ చేస్తారు అన్నది ఈ రోజు రేపట్లో కొంత డిసిషన్ అయితే అవుతుందండి. సో ఆ విధంగా వచ్చేదాకా మేము వేచి చూస్తున్నాము. ఎందుకంటే దీనిపైన ఒక స్పష్టమైన ఇదేంటంటే కేంద్ర ప్రభుత్వం ఈ పది సంవత్సరాలుగా ఏమేం చేసింది ఆంధ్రప్రదేశ్కి అన్నది మేము చెప్పుకుంటూ వచ్చాం. కొంతకాలం వరకు చెప్పిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు అంటే గత ప్రభుత్వం కానివ్వండి, ఈ ప్రభుత్వంలో కానివ్వండి, చాలా వరకు ప్రజలకు రీచ్ అవ్వని మాట వాస్తవం. కానీ ఈ మధ్య ఆ మాట లేదు. ఎందుకంటే క్లియర్గా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేడర్ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని చాలా పట్టుదలతో, మంచి ఆందోళనలతో అండ్ మేము వెళ్తున్న తీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ప్రజ అంటే పల్లెకు పోదాం ప్రోగ్రాంలో భాగంగా అయితే మేము వెళ్ళినప్పుడు ప్రతి గుండెలోనూ మోడీ గారు ఉండడం, ఒక భారతీయ జనతా పార్టీ పట్ల మోడీ గారి పట్ల ఒక విశ్వసనీయత ఉండడం మేము కళ్ళారా చూసాం. అదే కాకుండా ఇది ఎప్పుడైతే చేరడంలో ఇటు ఇలా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారో అదే టైంలో కేంద్రం నుంచి డిజిటల్ వ్యాన్స్, వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అన్నది ఏమేమి మోదీ గారి గ్యారంటీస్ అన్ని కూడా ప్రతి గ్రామంలోనూ వెళ్ళడం జరిగింది. ఏ ఏ స్కీమ్స్ ఎంతెంత వెళ్తున్నాయి అంటే ప్రత్యేకమైన శ్రద్ధ ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా పెట్టింది, అటు రైతులు కానీ ఇటు జల్జీవన్ మిషన్ కానీ, ఒక యాభై ఐదు వేల అంగన్వాడీ కేంద్రాల్లో ముప్పై లక్షల మంది మహిళలు, యువత, గర్భిణీ స్త్రీలు ఉచితంగా ఆహారాన్ని, ఉపాధిని పొందడం అన్నది, ఇవన్నీ చూస్తూ ఉంటే, అదే కాకుండా ప్రతి జిల్లాలో అండి, ప్రతి జిల్లా అంటే అటు విజయనగరం నుంచి ఇటు కర్నూలు వరకు, విజయనగరంలోని గిరిజన విశ్వవిద్యాలయం నుంచి కర్నూలులో డిఆర్డిఓ, జిల్లాకు ఒకటి చొప్పున IITs, IIMs, I IISER, IIPT, ఇంకా అదే కాకుండా industrial corridors and industrial nodes, ఇంకా అదే కాకుండా స్మార్ట్ సిటీస్.
Okay.
ఈ మధ్య రీసెంట్గా నీతి ఆయోగ్లో నాలుగు సిటీస్లో అంటే వారణాసి, ముంబై, సూరత్ అండ్ వైజాగ్, విశాఖపట్నం కూడా one of the pilot projects కింద సెలెక్ట్ అవ్వడం. సో ఇదంతా కూడా మేము ఇంత ఒక అభివృద్ధి కోసం ఇన్ని లక్షల కోట్లు రాష్ట్రానికి వస్తున్నాయి, ఇదంతా కూడా ప్రజల వద్దకు తీసుకెళ్ళాలి అన్నది మా ధ్యేయం.
Okay
ఆ రా ఒక కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న చేయూతని రాష్ట్రం ఖచ్చితంగా అందుకుని ప్రజల వద్దకు తీసుకెళ్ళాలి, సుపరిపాలన అందించాలి అన్నది మోదీ గారి ధ్యేయం.
ఓకే Suhasini Anand గారు, రెండు వేల పద్నాలుగులో ఈ మూడు పార్టీలు కలిసే వచ్చాయి. బట్ జనసేన పోటీ చేయకపోయినా అప్పుడు కూడా ప్రజలు ఓటేశారు. వీళ్ళు ఎలాంటి పరిపాలన అందించారు, ఇచ్చిన హామీలు ఏ స్థాయిలో నెరవేర్చారు, అప్పుడు కేంద్రం వల్ల రాష్ట్రానికి ఏం ప్రయోజనం కలిగింది అన్నది ఇప్పుడు అంద ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అవగతమై ఉంది. ఇప్పుడు మళ్ళీ అదే ముగ్గురు కలుస్తున్నారు, ఏం సమాధానం చెప్తారు నెరవేర్చిన హామీలకు సంబంధించిన అంటున్నారు వెంకటరెడ్డి గారు. రాష్ట్ర భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు అని అటు టీడీపీ, జనసేన,
గారు, మీ వాయిస్ డల్గా ఉంది.
ఇప్పుడు అంత నాడి
భారతీయ జనతా పార్టీ ఊరికి ఊదరగొడుతున్నాయి అన్నది వైసీపీ ఆరోపణ.
రెండు వేల పంత పద్నాలుగు నుంచి అంశాల వారీగా రెండు వేల పంతొమ్మిది దాకా వచ్చినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో కొన్ని అపోహలతో ఏదో జరగలేదేమో అన్న దానిలో బయటికి వెళ్ళిపోయిన మాట వాస్తవం, ఏదైతే మిత్రపక్షంగా ఉందో. మళ్ళీ పంతొమ్మిది తర్వాత అవే అంశాలు కంటిన్యూ అవుతూ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కొత్తగా లేదు. ఇప్పుడు ఏదైతే list airports, ports, fishing harbours కేంద్ర నిధులతోనే, మెడికల్ కాలేజెస్, ఇప్పుడు లోకల్గా ఉన్న చిన్న చిన్న రైల్వే స్టేషన్స్, మరి ఇవన్నిటికీ కేంద్ర నిధుల సహాయంగా అందుతోంది కదా. అదే కాకుండా ఇక్కడ ప్రతి జిల్లాకి కన్స్ట్రక్ట్ చేస్తున్న ఒక జాతీయ సంస్థలన్నీ కూడా మరి కేంద్ర నిధులతో నిర్దిష్టంగా వస్తున్నప్పుడు ఇక్కడ కేంద్రం చెయ్యలేదు అని ఏదైతే దుష్ప్రచారం ఇంతవరకు చేశారో చాలా ఢక్కా మొక్కీలు తిని ఈరోజు ప్రజలందరికీ అర్థమైంది. ప్రజలకే కాదు, ఏదైతే అపోహలుతో వెళ్ళిపోయారో మిత్రపక్షము, మళ్ళీ వాళ్ళు కాదు కేంద్ర నిధులు పంపిస్తున్నది ఎక్కడ తప్పు జరుగుతోంది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఎప్పుడైతే అసలు అనుకున్నది ఒకటి జరిగినది ఒకటి, ఏదైతే కేంద్రం నుంచి వస్తుందో దానికి మేం కూడా ఉంటేనే నిర్దిష్టంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది అన్న ఒక అవగాహనకొచ్చి మళ్ళీ ఈరోజు ఎన్డీఏలో కలిసి ఇప్పుడు పూర్తి స్థాయిలో మనము ఏది చెయ్యాలి, ఏ విధంగా డైవర్ట్ అవ్వకుండా చూడాలి, ఏ విధంగా ప్రజల నాడి ఉంది, ప్రజలు ఏ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు అన్నది ఆ దుష్ప్రచారము, ఆ మబ్బులన్నీ విడి ఈ రోజు ముందుకు రావడం, ఒక క్లారిటీతో ముందుకు రావడం జరిగిందండి. సో ఎప్పుడైతే వస్తామో డెఫినెట్లీ ఒక
అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్
సుహాసిని ఆనంద్ గారు ఒక క్వశ్చన్ అడుగుతా.
కలిసినప్పుడు ఒక అలయన్స్ లో ముందుకు వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ ముందుకు వెళ్ళాలి అన్నది.
పార్టీ విభజన హామీలు విభజన హామీలు నెరవేర్చలేదనో, అలాగే అటు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు కాదు, తర్వాత ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు, అది ఇవ్వలేదనో, రైల్వే జోన్కి సంబంధించి పూర్తిస్థాయి క్లారిటీ లేదనో, వెనుకబడిన జిల్లాల ప్యాకేజీకి సంబంధించి పోలవరంలో సవరించిన అంచనా వ్యయానికి సంబంధించి కొర్రీలు వేయటం, ఇలాంటి అంశాలను అన్నింటినీ ఖచ్చితంగా రేపు పొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల ముందు ఉండే అవకాశం ఉంది. సుహాసిని ఆనంద్ గారు, దాన్ని ఎట్లా ఫేస్ చేయబోతున్నారు?
అది అది మంచి పాయింట్స్. ఈ నాలుగు ఈ నాలుగు పాయింట్స్ లోనే సక్సెస్. ఎందుకంటే ఎప్పుడైతే హోదా అన్నది, హోదా చాలా మనం చూసాం. ట్వంటీ ఫోర్టీన్ నుంచి మన దేశం డిజిటల్ విప్లవం వచ్చింది. మన దేశంలో జరిగిన మార్పులు ఏ దేశంలో లేదు. రెండు వేల పద్నాలుగు వరకు ఉన్న మన భారతదేశం ఒకటి, రెండు వేల పద్నాలుగు తర్వాత ఒకటి. అప్పుడు వరకు ఏ డెవలపింగ్ పేద దేశంలా అప్పటి వరకు కాంగ్రెస్ చేసిన ఈ పీడలన్నింటినీ తప్పించి క్లారిటీగా ముందుకు వెళ్ళడానికి ఒక ప్లాట్ఫామ్ ఏర్పడింది రెండు వేల పద్నాలుగులో.
ఓకే
ఆ పద్నాలుగు నుంచి ఒక్కొక్కటి ప్రక్షాళన దిశగా వెళ్తున్నప్పుడు ఏమని రియలైజ్ అయ్యాము? ఏదైతే ఈ ప్రత్యేక హోదా కొన్ని పాతి ముప్పై సంవత్సరాలు అప్పటికే చాలా సంవత్సరాలుగా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో ఉన్న ఎటువంటి డెవలప్మెంట్ లేదు అని గ్రహించి అప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అందరూ కూడా ఒప్పుకున్నదే కదా, visionary leader గా అన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తో అది దీనివల్ల ఉపయోగం
okay okay okay
సతీష్ గారు,
లేదనుకునే ఒక స్టెప్ తీసుకున్నారు.
okay
కానీ అప్పుడు వైసీపీ అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఇదే దాంతో ఏదో విధంగా దింపేయాలి, ఏదో విధంగా దింపేయాలని చూస్తున్నారు అంటున్నారు వాళ్ళు. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఏదో విధంగా దింపేయాలనే కదా ఒకరి దానిలో ఒకరికి ఆ హోదా అని ఇదని ఒక రాంగ్ గైడ్ చేయడం.
okay
కానీ కేంద్ర ప్రభుత్వం హోదా
okay okay
సతీష్ గారు.
కన్నా పదింతలు వందింతలు నిజంగా ప్యాకేజెస్ రూపంలో లక్షల లక్షల కోట్లు మనకు ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి.
Suhasini Anand గారు, ఓకే ఓకే.